హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు YouTube ఎప్పుడు ఎవరు చూపించింది నేను చూపిస్తున్నాను. ఇది చేప, ఇది కొయ్యింగి చేప. దీన్ని పిడకల మీద కాలుస్తారట. ఇది అమలాపురం దగ్గర అమలాపురం దగ్గర బోడసకుర్రు రేవు దగ్గర అమ్ముతారట. ఇవి ఇవి మా అసిస్టెంట్ నాకు హెల్ప్ చేసి ఆవిడ ఆవిడ తీసుకొచ్చారు. ఆవిడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆవిడ చేస్తారు. నాకైతే ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు వినలేదు ఈ చేప. అందుకని ఆవిడ తెచ్చారు. భారతి గారు ఇది చేయండి, YouTube లో పెట్టండి అనేసి అని అన్నారు. అందుకని నేను ఇది చూపిస్తున్నాను. ఈ చేపని చూ ఆవిడ చేసి చూపిస్తారు ఆవిడ, మీరు చూడండి. హాయ్ అండి, చూడండి నాకు అసిస్టెంట్ అండి, అసిస్టెంట్ చెఫ్. ఎందుకంటే నాకు మసాలాలు ఆడడం, ఉల్లిపాయలు కట్ చేయడం, కాయగూరలు కట్ చేయడం, ఇవన్నీ కట్ చేసి ఇస్తుంది నాకు. ఏమన్నా చేపలు కడగడం ఇవన్నీ చేస్తుంది. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి అసిస్టెంట్గా చేస్తుంది ఇంట్లో. ఆవిడ చూ ఆవిడ చెప్తారు, ఆవిడ మాటల్లో వినండి చేప గురించి. చెప్పండి తులసి గారు.
హాయ్ అండి. ఈ పిడకల మీద ఆరుస్తారండి. ఇవి చప్పుడు చేపలు అంటారు. అయితే ఈ చిన్నగా ఉన్నప్పుడైతే కట్టు చేపలు అంటారండి. ఇవి కట్టు పరుగులండి.
కట్టపరుగులు.
ఇప్పుడైతే ఈ కొయ్యింగలు అంటారండి. ఇవి పిడకల మీద ఆరుస్తారండి. బాడ్స్కూర రేవు దగ్గర దొరుకుతాయండి. ఇవి నిలవ ఉంటాయండి, ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. తీ తీసుకొచ్చి పెట్టుకోవచ్చండి.
బోడసకుర్రు అంటే ఎక్కడండి? అమలాపురం దగ్గర
అమలాపురం దగ్గర బాడ్స్కూర రేవు అండి. ఎప్పుడు నిత్యం అమ్ముతారండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి.
చేస్తారు.
ఇవి అయితే ఇలా ఒలుసుకోవాలండి, పైన తీసేసుకోవాలండి. ఇలాగా
ఆ పైన తొక్క తీసేయాలన్నమాట.
తొక్క తీసేసుకోవాలండి.
ఓకే, ఒకసారి చూస్తే అప్పుడు మళ్ళీ మాకు రెండోసారి ఇదవుతుంది. బోడసకుర్రు రేవు అమలాపురం దగ్గర.
అవునండి,
మీ నేటివ్ ప్లేస్ ఏమో అదే, మీరు అక్కడే ఉండేవారేమో, ఇక్కడికి వచ్చేసారు.
అవునండి, అవునండి. ఇక్కడికి వచ్చేసామండి. తొక్క తీసేసామండి.
ఇవే తొక్కలన్నీ.
ఈ తొక్కలండి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఒలిసేసుకునండి, ఇలా తొనలకని తీసుకోవాలన్నమాట.
తొనల కింద తీసుకుని దాన్ని పులుసా ఇగురా?
ఎగిరండి, పులుసు పెట్టు కొయ్యంగండి.
ఇగురు పెట్టాలి. కొయ్యంగా, కొయ్యంగ కదా, కొయ్యంగ ఇగురే.
పులుసు పెట్టుకోకూడదండి. ఇలా ముళ్ళు తీసేసుకుని మయ్యన్ని పుల్ల ఉంటుంది. చూసుకో.
ఆహా, వాళ్ళు పుల్ల గుచ్చి కాలుస్తారా?
అవునండి, అవును.
ఆహా, అర్థమైంది.
ఇదిగోండి ఇలా వచ్చేసి చికెన్ లాగా వండేసుకుంటామండి.
ఆహా ఆహాహా, ఇలా తొనలాగా వచ్చేస్తుంది చేప.
సేమ్.
ఒకే ముళ్ళ ఉందండి.
అవును, ఒకటే ముళ్ళు అండి, ముళ్ళు ఉండవండి, బాగుంటుంది.
అవునవును, కట్టపరిక్కి అంతే కదా, ఒకటే ముళ్ళు.
అవునండి,
ఓహో, పుల్ల పుల్ల గుచ్చుతారు.
పుల్ల ఉంటుందండి.
ఓకే, అర్థమైంది.
లోన క్లీన్ చేసేసి ఇలా పుల్ల పెడతారన్నమాట. చేపకి రెండు పుల్లలు ఉంటాయండి, అటు ఒకటి ఉంచుతారండి.
ఆహా, అది ఇటు ఒకటి అటు ఒకటి సపోర్ట్గా ఉంచుతారన్నమాట.
అంటే చేప ఇరగకుండా అండి ఉండటానికండి.
బాగుందండి.
సేమ్ చికెన్లా వండుకుంటే
ఇది మాకు తెలియదు, ఇక్కడ రాజమండ్రిలో ఎప్పుడు చూడలేదు కూడా. అక్కడ అమ్మ వాళ్ళకి కూడా రామచంద్రపురం అక్కడ కూడా నేను ఎప్పుడు చూడలేదు.
అవునండి, చాలా బాగుంటుందండి ఇది. అంతే ఇలా తలకాయ పలంగా వేసుకోవాలండి.
ఆహా! ఇంకా దాన్ని అలాగా పిసికేయాలా అది ముక్కల్ని, లేకపోతే అలా వండేసుకోవడమేనా?
ఇలా అండి, అలాగే వండేసుకోవాలి.
అలాగే వండేసుకోవాలా? ఆహా! అది చికెన్ లాగా
తలకాయ ఇలా వేసుకోండి, సేమ్ చికెన్ అండి.
ఆహా! చికెన్ లాగా వండుకోవాలన్నమాట.
చాలా బాగుంటుందండి.
ఆహా!
ఇలా తలలా తీసుకుంటే చికెన్ ముక్కల్లా ఉంటాయండి.
తొనల్లా తీసుకోవాలి. ఆహాహా!
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
కొయ్యంగా మామూలు పచ్చి తిన్నాం మేము, ఇది ఈ పద్ధతిలో తినలేదు కదా.
అదే ఇగో పుల్లలు ఇలా పెడతారండి ఎరగకుండానే.
బాగుందండి.
అది ఇలా మనకి ఎలా కావాలంటే అలా తీ ఒలుసుకోవచ్చు.
అంతే.
పిల్లలు అవి తిన్నాక చాలా బాగుంటుందండి.
వెనక చాకు పెట్టాను ఇక్కడ, మీరు చాకుతో కత్తిరిస్తారని చాకు చాకు పెట్టేశాను నేను.
లేదండి, ఇలా ఒలుసు ఒలుసుకోవాలండి ఇలాగా.
ఈ మధ్యలో పుల్లలు ఉన్నాయా?
చిన్నపిల్లలు ఉన్నా కూడా పుల్లలు ఉంటాయి.
తండూరి ఫిష్ అనమాట.
అంతే.
తండూరి ఫిష్ లాగా ఇది నిప్పుల మీద కాలుస్తారనమాట.
అవునండి, పిడకలండి, పిడకల మీద ఆరుస్తారండి.
దే పిడకలు పిడకలు పిడకల మీద ఆరుస్తారు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
దీన్ని ఏమంటారు చేపను అన్నారు మీరు?
కొయ్యంగండి, చప్పడి చేపలండి.
చప్పిడి చప్పిడి చేప, చప్పిడి చేపలు అంటారా?
అవునండి, అయ్యో అవునండి.
ఇవి ఎక్స్పోర్ట్ అవుతాయి బయటకు కూడా అని అన్నారు కదా.
నెల రోజులు ఉంటాయండి. అంటే దూరాన్ని వాళ్ళు దొరకవు కదండి, అందుకని వాళ్ళు తీసుకుంటారన్నమాట అండి.
దూరంగా పట్టుకెళ్ళడానికి. ఆహా! ఓకే, బాగుందండి తులసి గారు, మంచి వంట చూపిస్తున్నారు YouTube లో మాకు.
అవునండి.
Thanks అండి.
భారతి గారు ఇదిగోండి, ఇలా ఒలిసేసానండి నేను, క్లీన్ చేసేసాను.
చెప్పండి. ఓకే.
ఇంకైతే ఇంకేమీ చేయక్కర్లేదండి, ఇలాగా ఇంకేమీ లేదండి.
ఆహా! ఇంకా కడగనవసరం లేదు. లేదు.
మామూలుగా చికెన్ వండుకున్నట్టు ఇగురులా వండేసుకుంటామండి, చాలా బాగుంటుందండి.
అదే చేపల ఇగురులాగా పెట్టేసుకోవడమే. ఓకే, చెప్పారు కదా, అలా చేస్తాను మిగతాది. చాలా thanks అండి, మంచి వంటకం చూపించారు ఫిష్ తోటి.
క్లీన్ చేసేసానండి. చేసాను.
ఇది ఎప్పుడు చూడలేదు, అందుకని వెరైటీగా ఉంటుందని YouTube లో చూపిద్దామని మిమ్మల్ని ఇప్పటిదాకా వెయిట్ చేయించాను.
చా పర్లేదు.
ఓకే, thanks అండి. రండి, ఇందాక పనమ్మాయి వాష్ చేసి ఇచ్చింది. వాష్ చేయకూడదు, వలిచి ఇచ్చింది కదా చేపలు. అవి ఆల్రెడీ వాళ్ళు వాష్ చేసి శుభ్రం చేసి నిప్పుల మీద కాలుస్తారట ఇవి, పిడక నిప్పుల మీద. అవి చూపించాను కదా ఇందాక, ఆవిడ ఒలిచి పెట్టేసి వెళ్ళిపోయింది ఆవిడ. ఇది ఇలాగే పెట్టండి వండండి అంది. నేను వండుతానులేండి, నాకు తెలుసు కదా, ఇగురులాగా వండమంది. ఇలాగే ఈ ముక్కలు ఇలాగే వేసి వండమంది. తర్వాత దానికి కావాల్సిన ఇగురికి కావాల్సిన పదార్థాలు, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ ఏమో ఇలా కచ్చాబచ్చాగా ఆడింది ఆవిడ. ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇచ్చింది చిన్న ముక్కలుగా. తర్వాత మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, రెండు చెంచాలు సాల్టు, రెండు చెంచాలు కారం, తర్వాత కొత్తిమీర, కరివేపాకు. తర్వాత రెడీ చేద్దాం రండి. Ready start. Stove వెలిగించుకుని కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇది రైస్ బ్రాన్ ఆయిల్. ముందుగా ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుందాం.
కొంచెం సాల్ట్ వేస్తే ఇవి మగ్గుతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ మగ్గిపోయాక అదే బ్రౌన్ కలర్ వచ్చాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముద్ద పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా కొంచెం ఎర్రగా వేగాక అప్పుడు మసాలా వేసుకుందాం. ఇలాగే చెప్పింది మా పన్నమ్మాయి, చూద్దాం. నేను ఇదే ఫస్ట్ టైం వండడం. అమలాపురం అటు సైడ్ వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ వంట. చూడండి ఎలా వచ్చిందో చూసి కామెంట్లో చెప్పండి, ఎలా చేశానో కామెంట్లో పెట్టండి. ఇదైతే ఎంతవరకు వేగిందో చూద్దాం. పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే మసాలా వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క టైపు. మా గోదావరి జిల్లా ఇది అమలాపురం కోనసీమ వంట అనమాట ఇది. నేనైతే ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఆవిడ చెయ్యండి భారతి గారు అని తీసుకొచ్చారు. చేద్దాం, దానిదే ఉంది, చూపించండి యూట్యూబ్లో అన్నారు. చూపిస్తున్నాను. ఇది ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా మస మసాలా అంతా వేగిపోయింది కదా ఉల్లిపాయ ముద్ద. ఇలాగ ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా వేయించుకుంటే మనకు మసాలా పచ్చివాసన ఉండదు. తర్వాత ఉప్పు కారం వేద్దాం. కారం రెండు స్పూన్లు, ఉప్పు ఉప్పు రెండు స్పూన్లు, ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదా అది ఇది కలిపి రెండు స్పూన్లు. ఇదంతా పట్టి బాగా మిక్స్ చేసుకుని వాటర్ వేసుకుందాం. ఇది ఆల్రెడీ చేప కుక్ అయిపోయింది కాబట్టి ఎంతో టైం పట్టదు. లాస్ట్లో వేసుకోవాలట చేప ముక్కలు, కట్ చేసిన ముక్కలు, అదే ఒలిచిన ముక్కలు.
ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకోండి అంతే. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర. ఇదంతా దీనికి ఇగురికి పడుతుంది. ఈ ఉల్లిపాయకి అది పట్టి ఇగురు ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే చూద్దాం ఎంతవరకు అయిందో. సగం వాటర్ అయిపోయింది. ఇప్పుడు వేసుకుందాం ఇవి చేప ముక్కలు. ముందుగా బుర్ర వేద్దాం. తర్వాత ఈ ముక్కలు ఇలాగే వేసేమంది ఆవిడ. దీన్ని ఇలాగ తిరగా మరగా ఇలా నెమ్మదిగా కలుపుకుంటే ఇదంతా మసాలా దీనికి పడుతుంది. ఇలా పైకి కిందకి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఈ బుర్రను కూడా ఇలాగ పైకి కిందకి తిప్పితే దీనికి ఉన్న మసాలా, ఆయిల్, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ పడతాయి వీటికి. తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉంచుదాం. మొత్తం అంతా పడుతుంది దానికి మసాలా. ఓకే. తర్వాత దీన్ని ఇలాగ తిరగా మరగా ఇలా నెమ్మదిగా కలుపుకుంటే ఇదంతా మసాలా దీనికి పడుతుంది. ఇలా పైకి కిందకి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఈ బుర్రను కూడా ఇలాగ పైకి కిందకి తిప్పితే దీనికి ఉన్న మసాలా, ఆయిల్, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ పడతాయి వీటికి. తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉంచుదాం. మొత్తం అంతా పడుతుంది దానికి మసాలా. ఓకే.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాగ ఆయిల్ సెపరేట్ అయిపోతుంది కదా, అంతే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఎక్కువసేపు ఉంచకూడదు, ఇది ఆల్రెడీ ఉడికిన చేప కదా, కాల్చిన చేప కదా, అందుకని అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అయిపోయింది. koyyanga iguru రెడీ. స్టవ్ కట్టేసుకుందాం. అయిపోయింది, రెడీ.